తెలుగులో హీరోయిన్గా మంచి పొజిషన్లో ఉంది కాజల్ అగర్వాల్. దాదాపు పదేళ్ల సినిమా కెరియర్ ఆమె సొంతం. ఇటీవలి కాలంలో కాజల్కి అవకాశాల పరంగా డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. తమిళంలోనూ కాజల్కి అవకాశాలు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. అయినా సరే బాలీవుడ్లో సత్తా చాటుకుంటే ఆ కిక్కే వేరు అంటూ అక్కడే ట్రై చేస్తోంది. సింగం సినిమాలో అజయ్ దేవగన్ సరసన నటించిన ఆ సినిమా ఆమె అనుకున్నంత పేరు తెచ్చిపెట్టలేదామెకి. ఇక తాజాగా కాజల్ అగర్వాల్ బాలీవుడ్ హీరో రణదీప్ హుడాతో కలిసి దో లఫ్జోం కీ కహానీ సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాలో కాజల్ అంధురాలిగా కనిపించనున్న విషయం విదితమే. ఓ సన్నివేశం కోసం రణదీప్ హుడా, కాజల్ అగర్వాల్ గాఢంగా లిప్ టు లిప్ కిస్ ని లాగించేశారు. ఇంకనేం ఈ లిప్ టు లిప్ కిస్ ఈ సినిమాకి విపరీతమైన పబ్లిసిటీ తెచ్చిపెడుతోంది. ఎంత గాఢమైన లిప్ కిస్ ఏంటి అన్న ప్రశ్నలు కాజల్ ఎక్కడికెళ్ళినా ఆమెకు ఎదురవుతున్నాయి. ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం హీరోయిన్లకు కాస్త కష్టమే. అదే బాలీవుడ్ హీరోయిన్లకైతే అదేం పెద్ద విషయమేమీ కాదు. బాలీవుడ్లో సినిమాలు చేసిన ముంబై ముద్దుగుమ్మే అయినా కాజల్ సౌత్ సినిమాలే ఎక్కువ చేసి ఇక్కడే సెటిల్ అయిపోయింది. కనుక lip to lip kiss scene గురించి మీడియా అడుగుతున్న ప్రతిసారి ఇబ్బంది పడుతోంది. కానీ తప్పదు. ఆర్యా టూ సినిమాలో అల్లు అర్జున్ కాజల్ లిప్స్ ని జుర్రేసినా అదేదో మేనేజ్ చేసిన సీన్ అని అప్పట్లో ప్రచారం జరిగింది. దో లఫ్జోం కీ కహానీ సినిమాలో లిప్ కిస్ కథ అలా కాదు. దాంతో కాజల్కి సమాధానం చెప్పక తప్పదనే విషయం అర్థమైపోయింది. పైగా పబ్లిసిటీకి పనికొస్తుందనే నిర్ణయానికి వచ్చేసింది. అందుకే రకరకాల కహానీలు చెబుతోంది ఆ సీన్ గురించి. సినిమాలో చాలా అద్భుతంగా ఆ సీన్ ఉంటుందని, అందులో వల్గారిటీ ఉండదని అంటోంది కాజల్. అంతేనా, ఆ సీన్ చేసేటప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేకపోయినా చాలా ఫీలింగ్స్ ఆ ముద్దు సీన్లో ప్రదర్శించేశానని చెబుతోందామె. ముద్దు సీన్లో నటించేటప్పుడు ఎలా వ్యవహరించాలో హీరో రణదీప్ కాజల్కి వివరించి చెప్పాడట. ఎందుకు చెప్పడు, ఎంతో మంది హీరోయిన్లకి ముద్దు పాఠాలు చెప్పాడు కదా. ఆఫ్ కోర్స్ బాలీవుడ్లో చాలా మంది హీరోలు లిప్ టు లిప్ కిస్లపై పీహెచ్డీలు చేసేశారులేండి. మొత్తం మీద కాజల్ లిప్ కిస్ కహానీలు ఆమె కోరుకున్న పబ్లిసిటీని బాలీవుడ్లో ఆమెకిచ్చేస్తున్నాయి మరి.